కొన్ని జగన్మోహన్ తీసుకున్నావు మూడేళ్ళు మూడు సంవత్సరాలు పెంచితే బ్రహ్మాలు తీసుకుని వ్యక్తుల వెయ్యి రూపాయలు పెంచాం కాదు వెయ్యి రూపాయలు పెంచాం కదమ్మటే అన్న ఒక చూడన్నాయి ఇంకో అకౌంట్ ఉందా బ్యాంక్ అకౌంట్ ఉందా గ్యాస్ ఇస్తున్నాం కదా ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా ఎంత బండి తీసుకున్నాం కదా గ్యాస్ ఇస్తున్నారు కదా గ్యాస్ ఇస్తున్నారు పెన్షన్ నుంచి ఏం డబ్లతో పిల్లల్లో వాడుకోవడానికి పిల్లల్ని చదివించుకోవాలని బాగా చదివించుకోవాలని అందరు మామూలుగా మాములుగా ఉండకూడదు కొద్దిగా స్థితి గతులు మారాలని అంతా డబ్బులు ఇస్తాను అందుకని